పర్వాలేదు. అలాగే. అమ్మా, అన్ని అందుతున్నాయా? ఏమేమి అందుతున్నాయి?
భోజనం, పాలు, నీళ్ళు, బిస్కెట్లు, రొట్టె అన్నీ వస్తున్నాయి సార్.
ఆ, అన్ని అందుతున్నాయి కదా. చంద్రబాబు నాయుడు గారు పంపించారమ్మా ఇవన్నీ. ఏమ్మా, ఎలా ఉంది ఆయన పరిపాలన?
బాగుంది సార్. అయినా రావాలి సార్ మళ్ళీ మళ్ళీ.
అమ్మా,
వెళ్ళిందని మనం
మేము చంద్రబాబు నాయుడు పార్టీ.
ఇప్పుడు ఏంటి ఓటేసినందుకు న్యాయం చేస్తారని భావిస్తున్నారా? ఏమ్మా,
చేస్తున్నారండి, చేస్తున్నారు.
అమ్మా, అందరూ సంతృప్తిగా ఉన్నారు కదా. మమ్మల్ని కూడా మీ జనం
అన్ని బాగానే చూస్తున్నారు.
ఆ, అన్ని అందుతున్నాయండి బాగానే.
చూస్తున్నారు కదమ్మా. ఉమ్. మమ్మల్ని కూడా మీ జనం మధ్యన ఉండమన్నారు, ఆయనే పంపించారు ఇవన్నీ అందించమని చంద్రబాబు నాయుడు గారు.
ఆ,
అమ్మా,
ఆ, అన్ని అందుతున్నాయండి.
పెద్ద ఆయన అన్ని అందుతున్నాయా?
అన్ని అందుతున్నాయి. పరిపాలన బాగానే ఉంది.
ఆ.
పరిపాలన బాగానే ఉంది. అన్ని ఇక్కడ టయానికి వస్తున్నాయి. వాటర్ కానీ, బిస్కెట్ కానీ, ఫుడ్ కానీ, పాలు అన్ని, బ్రెడ్స్ కూడా బాగా అందుతున్నాయి ఫుల్గా.
ఉమ్.
మరి ఎంత బాధ ఏమంటారు, లోటుపాట్లు ఏమి లేవు.
ఇంకేం లోటుపాట్లు లేవు కదా
నాలుగు నాలుగు రోజులు మాత్రం గంట గంటకు పాలు వస్తున్నాయి, వాటర్ వస్తున్నాయి, ఫుడ్ వస్తుంది, పొద్దున్న టిఫిన్ వస్తుంది, పాలు అన్నీ వస్తున్నాయి. మా బాగుంది పరిపాలన.
పరిపాలన.
చేస్తున్నారు. వర్షం పైన కూడా క్లీన్ చేసి వస్తున్నాయి.
అసలు తింటానికి కూడా లేదు సార్.
అవునమ్మా, మరి పక్కరు
ఒకటి చూడండి అసలు
రెండు
ఎలాగైతే చూడండి సార్ పరిస్థితి మాది.
అవుతుందమ్మా. మరి అన్ని సాయం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఎలా చేస్తున్నారు మీరు చూస్తున్నారు కదా. ఇదిగో మంత్రి గారు వచ్చారు, అందరు మొత్తం పంపారు, మొత్తం అందరినీ ప్రజల దగ్గరికి వెళ్ళమని చెప్పారు.
అందరు వాళ్ళ బాయి పాప వాళ్ళు కూడా
అవునమ్మా, ఇది మనం ఒక చేతిలో పక్కరు కదా.
పక్కన వాళ్ళ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు పక్కన వాళ్ళకి.
ఇదిగోమ్మ, ఏమైనా కావాల్సి ఈ లోపల కొనుక్కోండి, వాళ్ళు వస్తారు, అన్ని చేస్తారు.
అన్ని వస్తారు, మీకు అన్ని వసతులు చేపిస్తారు.
ఏమ్మా, అన్ని అందుతున్నాయా? అందుతున్నాయి కదా. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది? బాగానే ఉంది కదా. అంత పాలు ప్యాకెట్లు, ఆహార పొట్లాలు అందుతున్నాయి కదమ్మా.
అన్న ఓటేసింది అన్నకే అన్న అన్ననే కదన్న వేసింది. మరి మాట మాట ఇప్పుడు బాగుంది ప్రస్తుతానికి.
బాగుందని కాదు, ఇప్పుడు ఎలా ఉంది? ఈ అనుకోని అనుకోనిది వచ్చింది, అనుకోని సంఘటన జరిగింది ఇది.
ఎప్పుడు వచ్చేది అన్న కాదు, కొద్దిగా ఉధృతి వచ్చింది అంతే.
అది
ఇది బుడమేరు ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చేదే, ఇది కొద్దిగా ఉధృతంగా వచ్చింది.
ఆ
కాకపోతే ఈసారి కొద్దిగా నీళ్లు ఎక్కువ వచ్చినాయి అన్నమాట.
అవును అవును.
చేస్తున్నారండి, బాగానే పంచుతున్నారు, అన్ని బాగా చేస్తున్నారు. మాకు బాగా పంపారు బాగా.
చంద్రబాబు నాయుడు గారు పంపారమ్మా మమ్మల్ని.
అదే మేము అదే తినేవాళ్ళం మేము, మా పార్టీ మేము మాది మొదటి నుంచి మా తాతల కానీ అదే ఉంది.
అమ్మా
మాకు బాగా చేస్తున్నారు అన్ని అంతలో.
అన్ని అందుతున్నాయి కదా అమ్మా, అందుకని వేడి తెచ్చిస్తున్నాం ఇప్పుడు తయారు చేయించి.
మాకు ఎంతో ఇబ్బంది పడ్డామనండి.
ఏమా
మేము తీసుకెళ్ళి పైకి వెళ్ళాలి కదా, ఎనభై మెట్లు ఎక్కాలి.
అమ్మా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పంపించారమ్మా ఇవన్నీ
అలాంటి దిగాం పిల్లలతో. అవును, చంద్రబాబు నాయుడు గారు సరిపోదు మేము మేము
అమ్మా.
రాకపోవడం కారణం అది. మేము తరలించాలని ప్రయత్నించారు రెండు రోజుల నుంచి.
ఉమ్.
ఏంటంటే ఇలా ఉన్నా సరే వాళ్ళు ప్రాణాలు తెగించి దాంట్లోనే ఉంటున్నారు. లోపల ఒక్కో దాంట్లో పదిహేను మంది ఇరవై మంది అలా ఉంటున్నారు పైన.
అదే.
ఇదిగోండి సార్, ఇది కూడా పరిస్థితి అది. ఒక్కసారి చూడండి.
ఆ.
మీరు ఆగండమ్మా, అవే చెప్తుంది వినపడుతుందా?
ఆ.
ఏళ్ళు వచ్చిన దాకా చేస్తున్నాం మేము.
ఓకే అమ్మా.
మేము ఎప్పటి నుంచో తెలుగుదేశం.
అమ్మా. ఓకే, ఎలాగే పట్టుకోండి అమ్మా. రండి. పర్వాలేదు, డైరెక్టే కదా. ఏంటి తెచ్చిస్తారా? ఏమా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఆంధ్రప్రదేశ్ మా ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు పంపించారు
బాధపడుతున్నా అన్ని బాగానే.
అమ్మా. ఓకే, ఇచ్చారు. రైట్.